హాయ్ అండి. ఏంటి హాస్పిటల్‌లో ఉన్నామని చూప్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను మా నా చిన్నోడికి మాకు ఒంట్లో బాగాలేదనమాట. సో, అందుకేనైతే చెకప్‌కి అయితే వచ్చాము. నాకైతే బీపీ చెక్ చేస్తున్నారు. నాకు నెక్స్ట్ చెప్తాను. పైన మా చిన్నోడికి అయితే త్రీ డేస్ నుంచి జలుబు అండ్ దగ్గు ఉందనమాట. మా చిన్నోడు బాగోట్లేదని చెప్పి త్రీ డేస్ నుంచి తగ్గిపోద్దిలే అనుకుంటున్నాం. కానీ తగ్గడం లేదు. బాగా ఎక్కువగా ఉందనమాట. ఫీవర్ వస్ ఫీవర్ అయితే వస్తుందేమో అని డౌట్ వచ్చి అయితే ఫ- హాస్పిటల్‌కి తీసుకొచ్చాము. మా బాబు అయితే డ్యూటీ మానేశారనమాట. సో, హాస్పిటల్‌కి వచ్చిన తర్వాత మా చిన్నోడికి అరుకులు రాశారు. ఓకే, బాగానే ఉన్నాడమ్మా పిల్లలు, పర్వాలేదు, భయపడనవసరం లేదు అన్నారు. కాకపోతే నాకు కొంచెం కళ్ళు బాగా తిరుగుతున్నాయి అని చెప్పేసి చూపించుకున్నాను అనమాట. సో, కొంచెం జాయిన్ అవ్వాలి అన్నారు. జాయిన్ అవ్వ జాయిన్ అవుతాను నెక్స్ట్ అంటే తర్వాత రోజు రమ్మన్నారు. మేమంటే ఎక్కువగా ఇలాంటి వీడియోస్ అసలు నేనైతే పోస్ట్ చేయలేదు ఇప్పటికొచ్చి. ఎందుకు అంటే మేము ఎప్పుడు మా అంటే హ్యాపీనెస్‌నే నేను యూట్యూబ్‌లో చూపించాలనుకుంటాను. మా హ్యాపీనెస్, మా చిన్న చిన్న మెమోరీస్ అన్నీ చూపించాలనుకుంటాను. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చ- అప్‌లోడ్ చేశానంటే తర్వాత రోజు ఎప్పుడైనా మాకు వీడియోస్ చూపించుకో చూడాలనిపించినప్పుడు ఆహ్, ఈ వీడియోస్ చూసి మాకు హ్యాపీ అనిపించాలి కానీ అదే ఇలాంటి సాడ్ న్యూ సాడ్ వీడియోస్ చూసి బాధపడాలి క- బాధపడాలనుకోవడం లేదు. ఆ వీడియోస్ చూసామంటే మనకు చిరునవ్వు రావాలి కానీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ చూసామంటే కంట్లోంచి నీళ్ళు వచ్చాయంటే అదొక బాధ అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు ఇలాంటి వీడియోస్ అయితే అప్‌లోడ్ చేయలేదు. కానీ అప్‌లోడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నీ నేను హ్యాపీనెస్‌ని షేర్ చేసుకుంటున్నాను. అవి చూసి కొంతమంది ఏమనుకుంటున్నారంటే వీళ్ళకేం తక్కువ, బాగానే ఉంటున్నారు, బోలెడంత సంపాదించుకుంటున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుకోవడం. రీసెంట్‌గా మాకు అలా ఆహ్, ఎదుర్కొన్నాము కొన్ని కొన్ని విషయాల్లోని. సో, అందుకని ఈ వీడియో కూడా అప్‌లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే అదేనమాట. చూసారుగా, మా చిన్నోడికి మాత్రం అస్సలు ఒంట్లో బాగాలేదు. కిందైతే పడుకోవడం లేదు. <clears throat> Night అయితే వన్ థర్టీ అలా అవుతుంది. అప్పుడు లేచాడనమాట. త్రీ ఓ క్లాక్ వరకు నా ఒళ్ళోనే పడుకున్నాడు. కిందేస్తుంటే లేచిపోతున్నాడు. అసలు ఒంట్లో బాగాలేదు. తడిగుడ్డ పెట్టి తర్వాత ఆయిల్ రాస్తా ఉన్నాను. అలా తగ్గుతా తగ్గిస్తూ ఉన్నాను అనమాట కొంచెం కొంచెం. ఇప్పటికైతే కొంచెం సెట్ అయింది మా చిన్నోడికి. సో, నెక్స్ట్ డే అయితే నేనైతే హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాము. అది ఎందుకని.